చట్నీ చట్నీ చేసింది, కూరగాయల చట్నీ.
వేడి వేడి ఫుడ్ తింటే బంగారు
అందరికి టేస్ట్ చూడమని ఇస్తుంది చూడండి.
అంతే కదండి మరి.
టేస్ట్ చూడాలంట చట్నీ వండిందని.
నువ్వు తినమ్మా,
ఓ తెగ చట్నీ వండింది, కూరగాయల చట్నీ. నాకు తెలిసి ఇప్పుడు బాగోదని నేను అనుకుంటున్నా కనకమ్మ, నువ్వేమంటావు? హలో,
నువ్వు ఎప్పుడు అలా నాటకం ఆడుతూనే ఉంటావు. నాటకం ఆడితే నాకే
ఇక్కడే ఊర్లోనే. ఎప్పుడు చేసినావు నువ్వు ఫోను? ఏడున్నావు నువ్వు ఇప్పుడు? పోయినావా, వెళ్ళిపోయినావా? అన్నా వద్దన్నా, యాక్టింగ్ వద్దన్నా, నువ్వు
నేను అన్నం తింటున్నా, రోజు అన్నం తిన్నాను.
పెట్టన్నా. నేను ఇప్పుడు రోడ్డు మీదకి వత్తన్నా. సరేలే మరి, ఎన్ని గంటలకు వస్తావు? సరేలే మరి, వచ్చిన తర్వాత ఫోన్ చేయి, వస్తా రోడ్డు మీదకి. యా, అన్న నెంబర్ సేవ్ చేసుకోలేదు నేను, ఎవరో అనేది తినా, తర్వాత గుర్తుపెట్టిన. ఊర్లో ఉండట్లేదు ఈ మధ్య, అందుకని నెంబర్లు సేవింగ్లో లేవు. మళ్ళీ ఊర్లో అడుగు పెట్టినాక పాత దోస్తులందరూ ఇప్పుడు కలిసిండ్రు అనమాట. నెంబర్లు ఇప్పుడు కొత్తగా సేవ్ చేసుకోవాలన్నీ, అంతే కదా. అబ్బా కనకమ్మ, ఎంత అన్నం పెట్టుకున్నావు కనకమ్మ.
రామ రామ సౌండ్ పెట్టి రామచరణ్ వచ్చాడు చూసారా?
కనకమ్మ ఎంత అన్నం ఎందుకు అసలు, ఇంత అన్నం ఎప్పుడు తినదు తెలుసా, అస్సలు తినదు.
ఇంత అన్నం పెట్టుకుంటే చూడండి. నీ మాయమండి
వామ్మో, ఈ మధ్య ఎందుకు ఇంత అన్నం తింటుంది నాకు అర్థం కాదు మరి. వామ్మో, ఇదేందో నాకు భయం అవుతుంది అమ్మో.
టీవీలో విచిత్రం అందరూ చూడటానికి అనమాట యాక్టింగ్
కనుక నువ్వు ఒక్క ప్లేట్ కవర్ తెచ్చుకొని మనం ఇద్దరం తింటాం అది. నువ్వు అసలు ఇంత ఒక్క కవర్ అన్నం తింటున్నావు ఎందుకు కనుక నాకు అర్థం కాదు.
తేరగా వచ్చిందని నీకు మళ్ళీ మా ఇంటికాడ ఎలా లాగించేస్తావు నువ్వు తేరగాని?
కాదు
అలాగే
అబ్బా, కరెక్టే కరెక్టే, భలే చెప్పినావు కనకమ్మ. తేరగా వస్తే ఎందుకో తినాలనిపించింది, దేనికంటావు?
ఏమో మరి నీ బుద్ధిలో నాకు వచ్చేసినాయి. వాళ్ళు వెళ్తే తాళి ఇళ్ళు ఒకటి అవుతారు.
ఆ మాట నిజమే అనుకుంటా కనకం.
పరమేశ్వర
ఏం సినిమా ఇది?
రామ్ చరణ్
రామ్ చరణ్ ఏం సినిమా అసలు అది?
ఏమో
గేమ్ చేంజరా లేకపోతే?
ఏమండి సూపర్.
అబ్బా చెప్పిందిరా నాయన సూపర్ అని.
ఇంకా ఆవిడ కూడా లేచిపోతారు కదా.
సూపర్ లేదేం లేదు. కనుక మన ఎద్దుల పందాలకు పోయి వస్తా, సరేనా? ఎద్దుల పందాలకు పోయి వస్తా, నువ్వు వస్తావా?
తొందరగా రా, నన్ను తీసుకెళ్ళచ్చు కదా.
వస్తావా ఎద్దుల పందాలకి? ఏం వస్తాలే నువ్వు? నేను
రియల్గా ఎప్పుడు చూడలేదమ్మా.
चिकन है।
చికెన్ చికెన్ వద్దు నాకు.
हाँ बिगा है। हाँ क्या खाना?
ఎల్ల పొన్ను చట్నీ వండినా అది తింటున్నాను.
दूध है। आना मैं भी बोलो।
వెయిట్ వెయిట్
इसे क्या दिक्कत है? चटनी सब काट डाली।
జరగదు.
చట్నీ సుగి కాటుకో తాలి గోలు.
చట్నీ మంచం నిండా పడ్డది.
మంట పుట్టింది.
తీయలేదా?
వాడికి మంట పుట్టిద్ది తెల్లోడికి.
వేసి కూర్చున్నాడు.
వాడు మా చట్నీ ఎంత చేసిందమ్మా గుర్రమే అంటుండు.
అమ్మ వాడు అన్నాడంట చూడు చట్నీ పడ్డదని. అరే లేవు ఇంకా.
చూసా.
చట్నీ పడ్డది అనుకో, పోనీ తొడుసుకోవాలి కదా.
రాత్రిపూట ఊరు మొత్తం తిరిగి రావడం అవసరమా అమ్మా?
दो बार सिनेमा जाता हूँ बा।
ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నావు అమ్మా నువ్వు?
అందరూ।
అబ్బా,
इधर बता दो हिस्ट्री।
రాత్రి గొడవ పడ్డోళ్ళ బ్యాచ్ అంటగా నువ్వు.
ఏ గొడవ?
రాత్రి స్టేజ్ కాడ గొడవ కాలేదా?
వీడు అల్లించేస్తాడు, అల్లికలు అల్లికలు అల్లించేస్తాడు.
ఆ?
ఆహా.
పరిగెత్తించి పరిగెత్తించి కొడతా నిన్ను. నీ గురించి నాకు మొత్తం తెలిసింది ఈరోజు.
అమ్మమ్మ బా.
పోయినావు అనుకో బయటికి, మామూలుగా ఉండదు నీకు.
లగిసే.
రాత్రి పిల్లలందరూ కలిసి కొట్టుకున్నారంట అక్కడ స్టేజ్ దగ్గర.
भाई, वो अंदर हाथे ना उन कमिटी मेंबर्सा।
మేము వచ్చిన తర్వాత చెప్పిందేమో.
ఆ.
మామూలు పిల్లలు.
वहाँ ठेले बाहर को पुलिसा।
అక్కడ బయట ఇప్పుడు ఆ స్టేజ్కి సంబంధించిన వాళ్ళని లోపలికి పోనీయట్లేదంట ఎవరు.
అవును,
అయితే ఈ పిల్లలు పిల్లలు కొట్టుకుంటారంట.
అది రూల్స్ అది.
వీళ్ళు 12, 1 వరకు పబ్జి ఆడతారంట రోడ్డు మీద కూర్చొని.
మూడింటికి ఆపేస్తారు.
ఆ.
అరే ఇది भी आइस बाहर है.
వీడు కూడా ఆ బ్యాచ్ నేనంట. నాకు ఈరోజు చెప్తాను, నేను ఊర్లో ఉండట్లేదుగా. ఇప్పుడు ఊర్లోకి రాగానే
చిక్కన పట్టుకున్నా సోఫా.
వాడు కూడా వాళ్ళ బ్యాచ్ అంటున్నారు. మీరు ఉమ్,
भाई लड़ी बोला सो क्या की उन पुलिस ठेला।
ఉమ్,
उन गुंडू अंकुल हाथे एक जना।
ఆ,
वो गुंडू अंकुल पाँच मारा।
ఆ,
पाँच मारे को लड़ी वो।
ఆహా.
అమ్మ మంచి సినిమా మిస్ అయిపోతుంది, పెట్టు రామజనుది.
हाँ, नहीं पता। पहले पुलिस अंदर जाओ क्या भाई?
ఉమ్.
जाके तो पाँव उठा मारा उन्होंने।
అరే
చింతపండు అయితే చింతపండు తీసేయండి, పులుపు
अरे बच्चे खाए ना।
అదంతా నీకు అనవసరం.
తక్కువైంది.
मैं क्या जाता हूँ।
నువ్వు గొడవల్లో పోకు, సైలెంట్ నీ పని నువ్వు చూసుకో.
हाँ।
మనం కొంచెం తెలిసాక దెబ్బలాట్లకి వెళ్ళొద్దమ్మా.
గొడవలో పోయినావు అనుకో తొక్కుతా నిన్ను అక్కడే.
बस मेरा क्या लड़ी नहीं बात।
నాకు రాత్రి కోపం వచ్చిందిలే కానీ పోనీలే అని వదిలేసిన.
చంపుకున్నాడు.
చిన్నపిల్లోడు అప్పుడు కొట్టేవాడిని, ఇప్పుడు పెద్దోడైండుగా దేనికి లేవాడిని మనం తిట్టడం కొట్టడం అని వదిలేసిన. ఆడికి కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి, మా అన్న ఇప్పుడు కూడా కొడతాడు నన్ను అని.
అవును.
చిన్నప్పుడు అంటే అది వేరు.
ఉమ్.
వాడికి మీసాలు అవి వస్తున్నాయి గడ్డం.
ఇప్పుడు గడ్డాలు మీసాలు వచ్చినాయి కాబట్టి మనం కొట్టకూడదని వదిలేసిన.
ఎంత 16 ఏళ్ళు ఉంటాయా?
ఉమ్.
15.
15.
ఉమ్.
16 ఏటని కూడా మగపిల్లడికి కంఠం మారిపోతుందండి. కోడి కంఠం వస్తుంది, కీ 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 అంటారు.
14 ఏళ్ళకే.
6 నెలలు ఉన్నాక అప్పుడు తగ్గుతుంది.
మా ఈ పిల్లలు కూడా 14 ఏళ్ళకే వచ్చినాయి.
నా గొంతు చిన్నప్పుడు ఎలా ఉండేది తెలుసా? ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు అనేవాడిని.
అది అవును. ఇప్పుడు కూడా అలాగే మాట్లాడుతున్నావు కదా.
అలా నేర్చుకున్నా.
ఓహో.
15 వస్తే వాయిస్ మారింది.
ఇప్పుడు గొంతు మంచి గొంతు వచ్చింది, దేవుడి దయ. అందుకే పుణ్యం చేసుకోవాలి కనకమ్మ.
నేను పుణ్యమే చేసుకుంటాను అమ్మోయ్.
కనకమ్మ పుణ్యమే చేసిద్ది.
నువ్వు ఆ వీడియో తీసేసి నాకు సినిమా పెట్టమ్మా.
తీస్తున్నా, అయిపోయింది. ఎవరింటికి పోయినా
చింతపండు ఇంచకని తీసేదండి, దాంట్లో సగం తీసుకుని మింగేసాడండి. ఇంకో దీంట్లో పులుపు తక్కువైంది, పులుపు ఉంటే ఇంకా బాగుండు.
కనకమ్మ ఎవరింటికి పోయినా కూరలు వండిద్ది, అన్నం వండిద్ది, పని చేసిద్ది, వండి పెట్టుద్ది. అదొక్క మంచి పద్ధతి ఉంది కనకమ్మలో.
లేదు కన్నా చెడ్డ పద్ధతిలా.
సరదా చెడ్డ పద్ధతులు అని కాదులే కానీ సరదా ఇష్టం ఆవిడకి అవన్నీ, అంతే.
అంతే ఉండాలి, కలిసిపోయి అందరూ. అదే రేపు గుర్తొచ్చేది వాళ్ళందరికీ.
ఎవ్వరూ కలిసిపోరండి మా ఇంట్లో, నేను ఒకదాన్నే. మా పాపకు కూడా ఇష్టం ఉండదండి అలాగా.
పాపం మా గాండుగాడు పోయిండు,
వెళ్ళి ఎందుకు పాకి పని చేస్తే వాళ్ళ ఇంట్లో అంటదండి.
మా అల్లుడు గాడు పోయిండు. మా అల్లుడు గాడు ఉండుంటే భలే ఉండేది.
ఒరే నువ్వు వీడియో తీయలే వాళ్ళ మాకమ్మా, ఎక్కడికి వెళ్ళకు. అన్నం తిని ఎంత బాగుంది పచ్చడి.
అరే దాని మీద నుంచి
हाँ,
ఈడ కూర్చో, ఈడ కూర్చో.
मैं खाना।
తినే మించగా ఉంది. వేడి వేడి ఫుడ్ పచ్చడి చాలా బాగుంది. చూసావా, నేనంటే వెళ్ళిపోయాడు అబ్బాయి.
మరి
కనకమ్మ చాలా బాగా
నువ్వు అంటే వెళ్ళిపోలా, వాడు ఆకలి వచ్చిండు బయటికి.
కాదు, ఆ పచ్చడి అన్నారు కనకమ్మ తినేస్తుంది, నేను తినేయాలి.
నాకు నచ్చలా పచ్చడి.
నీకు గంజి సొక్కే నీకు కరెక్ట్ అని చెబుతున్నాను నేను.
దీంట్లో కూరగాయలు వేయకుండా ఉంటే బాగుండేది.
अरे ये थाला खतरे में
నువ్వు అందుకే మరి వంట దగ్గరికి రాకూడదు నువ్వు.
दोंडे चटनी अच्छा था మరి।
थाला खतरे में वो साला
దొండకాయలు వేసింది ఇందులో.
నేనేటువంటి మీ అమ్మాయి ఇచ్చారు.
ये थाला नहीं क्या नहीं आएगा।
మా అమ్మ వేసిందా?
नहीं डाली
అదేంది,
दोंडे चटनी अच्छा।
ఏమో నన్ను అడుగుతుంటే అడుగు మీ అమ్మని.
अरे दाल भी क्या खाला जी।
నువ్వు ఎప్పుడు చేయలేదుగా.
क्या डाली
నేను పచ్చడి దొండకాయ, నేను టమాటా చేస్తాను, ఎంత బాగుంటుందో.
क्या?
बुलाई तो आगा नहीं तू।
మా అమ్మ ఎప్పుడు వండాలా మరి ఇది?
मैं अपने चीले डाली मारे को आया तू।
ఇప్పుడు కాదా కావే
अरे अपने चीले डाली को आया नहीं, मैं नखरे को जाता है।
బే ఆ
हाँ हाँ।
इधर ही गए।
దూర అయితే मैं खायूं.
अपने चीले डाली कहते मैं उस सिनेमा देखा तो बेटा चीले ना ना अरे आई ताके थाल धोले तानी कहते मैं धो रहा थे ये ताना दूसरे मौला ने तो बाबू हम अच्छा नहीं लगे का धोले खा दे तेरा बेटा क्या।
వెళ్ళమ్మా, పెద్దోళ్ళకి పని సహాయం. దీంట్లో చిన్న కొబ్బరి ముక్క వేసుకున్నా టేస్ట్ ఇంకా బాగుంటుంది.
ओ होगा।
ఓకే, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి, ఉంటామండి, బాయ్.